హలో హాయ్ అండి, welcome to Vineela's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి పెళ్ళిళ్ళలో ఎక్కువగా వడ్డించేటువంటి సాంబార్ని నేను ఏ విధంగా చేస్తానో చూడండి. ఈ సాంబార్ చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. మరి ఈ సాంబార్ని ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ పప్పును ఉడికించుకుంటున్నానండి. ఒక గిన్నెను తీసుకొని అందులో 1.5 గ్లాస్ కందిపప్పును తీసుకొని వాటర్ పోసి శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఈ కడిగినటువంటి కందిపప్పును కుక్కర్లోకి వేసుకొని పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. చూడండి, మనకి పప్పు అనేది ఉడికిపోయింది. చూడండి, మనకి ఇక్కడ పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మెత్తగా ఇనుపుకొని కొద్దిగా వాటర్ పోసి కలుపుకుందామండి. ఈ సాంబార్ చేయడానికి నేను తీసుకున్నటువంటి కూరగాయలు బెండకాయ ముక్కలు, దొండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, అలాగే క్యారెట్ని అన్నిటినీ కూడా ముక్కలు కట్ చేసి తీసుకున్నానండి. అలాగే ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకుని అందులో కొద్దిగా వాటర్ని వేసుకొని చింతపండును నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరగమాత గింజలు వేసుకుని అవి చిటపట్లాడిన తర్వాత కొద్దిగా పచ్చెనగ పప్పును కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ మనకి ఫ్రై అవ్వాలండి. ఎక్కువ ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా నూనెలో వేగితే సరిపోతుంది. చూడండి, మనకి ఆనియన్స్ కూడా లైట్గా వేగాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి కూరగాయలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను పసుపు, అలాగే 1.5 స్పూను కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఈ కూరగాయలన్నింటినీ మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి తీసిన చింతపండు పులుసును పోసుకోవాలి. అలాగే దీంతో పాటు ఈ ముక్కలు మునిగేంత వరకు ఒక 2 గ్లాసుల వాటర్ను కూడా పోసుకొని ఒకసారి అలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ కూరగాయలన్నింటినీ మనం ఉడికించుకోవాలండి.
ఈ కూరగాయలు ఉడికేలోపు మన స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులు కూడా వేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, మనకి బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీన్ని పొడి చేసి పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి గరిటెతో ఒకసారి అలా కలుపుకొని కూరగాయలు ఉడికాయో లేదో చూద్దామండి. చూడండి, మనకి మునక్కాయ ముక్క అనేది బాగా ఉడికిపోయింది. మునక్కాయ ఉడికింది కాబట్టి మిగతా కూరగాయలు కూడా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకున్నటువంటి కందిపప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని 1-2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అలా కలుపుకుందామండి. చూడండి, మనకి అన్నీ బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో ముందుగా పొడి చేసుకున్నటువంటి ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకి సాంబార్ అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. మరి నీళ్ళు నీళ్ళుగా లేకుండా అలా చిక్కగా లేకుండా కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, మనకి సాంబార్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Okay, bye friends.